ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. ఈరోజు ఇడ్లీ చేసుకుందామమ్మా. స్టఫ్డ్ ఇడ్లీ, దానికి స్టఫ్డ్ తయారు చేసుకుందాము. లైట్గా వేసుకుందాం అంతే, నూనె ఎక్కువ వద్దు, చాలు. ఇది మామూలుగా ఇడ్లీ పిండే. 2 గ్లాసులు రవ్వ అయితే 1 గ్లాసు మినపప్పు తీసుకున్నాను. ఓ 2 గంటలు నానబెట్టి గ్రైండర్ వేసుకున్నా. ఇడ్లీ పిండి ఎప్పుడు గ్రైండర్లో వేసుకోండి. దానికి కావాల్సినవి ఇది పన్నీరు, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, క్యాప్సికము, క్యారెట్. కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడే టమాటాలు వేసుకోవద్దు. కొంచెం లైట్గా ఒక్కరు వేసుకోవాలి నూనె. ఈ ముక్కలు అనేవి మీ ఇష్టము. సన్నగా కోసుకుంటామంటే సన్నగా కోసుకోండి, ఇలాగ పొడవుగా సన్నగా కోసుకుంటామంటే ఇలా కోసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, క్యాప్సికమ్ ముక్కలు వేసాను. ఇవి కొంచెం సేపు మగ్గబెట్టేసుకొని, వేగన అవసరంలా మగ్గబెట్టుకోవటమేను. మీడియం మంట మీద చేసేసుకోండి, సిమ్లో ఏం అవసరం లేదు. ఇలానే వేసుకోవచ్చు, కానీ ఒక్కొక్కరు తింటారు, ఒక్కొక్కరు తినరు కదా, అందుకని కొంచెం మగ్గబెట్టుకుందాం. దీనిలో లైట్ ఉప్పు వేసుకుందాము, చాలు.